నమస్తే అండి. తన మన భేదం లేకుండా చూసుకున్నటువంటి జగన్కు ఇప్పుడు తిట్లు తప్పడం లేదు. అలాగే మొండి చేయి చూపడం మానలేదు. జగన్ పోయాడు, మనవారు వచ్చారు అని సంబరపడ్డారు. చివరికి బంతి భోజనాలలో మొదట కూర్చున్నటువంటి వాడికే దిక్కు లేదు. ఏపీ ఉద్యోగులు కూటమి కూటమి అన్నారు. ఆ కూటమి పోరు భరించలేకపోతున్నాం బాబోయ్ అంటూ ఇప్పుడు కారాలు మిరియాలు నూరుతున్నారు. ఏంటి సార్ ఇది? ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కావస్తుంది. కుదురుకోవటానికి కాస్త టైం ఇవ్వాలి, కనీసం ఆరు మాసాలైనా చూడాలి. అయితే లోపం ప్రభుత్వంలో ఉందా, మీలో ఉందా అని అంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో కూటమిపై తిరుగుబాటు మొదలైందా? టీడీపీ నేతల దౌర్జన్యాలంటూ ఉద్యోగులు అప్పుడే విమర్శిస్తున్నారా? చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఉద్యోగులు చేసినటువంటి హెచ్చరిక వారికి ఆగ్రహాన్ని తెప్పిస్తుందా అని అంటే చంద్రబాబు నేతృత్వంలో ప్రభుత్వం కొలువుదీరి రెండు నెలలు కావస్తుంది. అప్పుడే ప్రభుత్వ ఉద్యోగులు తిరుగుబాటు చేయడం ఏంటి, సమయం ఇవ్వాలని కొందరు భావన. మొన్నటికి మొన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు రవాణా శాఖ అధికారులను మీ అంతు చూస్తామంటూ తీవ్రంగా హెచ్చరించారని, ఏదైనా కారణం ఉండి ఉండొచ్చని కొందరు వాదన. అలాగే తాజాగా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు సైతము ప్రభుత్వ ఉద్యోగులను తిట్టడము ఇప్పుడు కాకరేపుతుందని, దీనికి తోడు మంత్రి అచ్చెన్నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు మరో ఎత్తని కొందరు వాదన. అయితే ఏపీలో కూటమి అధికారంలోనికి రావడానికి ముఖ్య భూమిక పోషించింది ప్రభుత్వ ఉద్యోగులే. మూకుమ్మడిగా కూటమికి వారు ఓట్లు గుమ్మరించడంలో చంద్రబాబు తిరుగులేని విజయంతో అధికారంలోనికి వచ్చారు. అలాంటి ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలేమిటని ఏపీ ఎన్జీఓ సంఘం మాజీ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడి ఈ దీనికి సంబంధించి వీటిని ఇక్కడతో వీటిని ఆపకపోతే రాష్ట్రమంతా కూడా ఉద్యమం చేపడతామని చంద్రబాబును హెచ్చరిస్తున్నారు. దీనికి దీనితో ఉద్యోగులకు ప్రభుత్వంతో బెడిసి కొట్టిందా అని అంటే ఇలాంటి లుకలుకలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పరిస్థితులు చూస్తుంటే జగన్ హయాంలో మంచిగా ఉండేదని పలువురు ఉద్యోగులు అనుకున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా అందరూ తెలుసుకోవలసిన ఒక విషయం అండి, ప్రభుత్వానికి ఒక ఆరు నెలలు టైం ఇవ్వాలి. మేము పనిచేసాం, మేము గెలిపించాం అంటే ఎలా? ఎవరి వృత్తి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తే ఇట్లాంటి సమస్యలే రావు అని పలువురు భావిస్తున్నారు.